ఒక విశ్వాసిగా స్థిరంగా ఎలా నిలబడగలం? దీనికి సమాధానం సరైన సిద్ధాంతం అనే ఒక బలమైన పునాది. సరే, ఈ విశ్లేషణలో మనం ఆ పునాదిని ఎలా కనుక్కోవాలో, ఎలా నిర్మించుకోవాలో చూద్దాం.
చూడండి, అపొస్తలుడైన పౌలు ఇక్కడ ఎంత శక్తివంతమైన చిత్రాన్నే మన కళ్లముందు ఉంచుతున్నారో. ఆయనేమంటున్నారంటే, సరైన సిద్ధాంతం అనే ఒక లంగరు మనకు లేకపోతే మన ఆత్మీయ జీవితం తుఫానులో చిక్కుకున్న పడవలాంటిదే. ఏ కొత్త బోధననే గాలి వచ్చినా, మనుషుల కుయుక్తి అనే అలలు తగిలినా అటూ ఇటూ కొట్టుకుపోయే పసిపిల్లల్లా అయిపోతాం అని హెచ్చరిస్తున్నారు. ఇది నిజంగా చాలా తీవ్రమైన ప్రమాదం.
మరి ఈ బోధనల సముద్రంలో మన లంగరును ఎలా కనుక్కోవాలి? ఇదే అసలైన ప్రశ్న. ఇది ఏదో ఊరికే అడిగే ప్రశ్న కాదు. ప్రతి విశ్వాసి జీవితంలో ఏదో ఒక సమయంలో ఎదుర్కొనే నిజమైన ఆత్మీయ సవాలు ఇది. అందుకే ఈ మొత్తం విశ్లేషణలో మనం ఈ కీలకమైన ప్రశ్నకు సమాధానం వెతకబోతున్నాం. సరే, మన ప్రయాణం ఎలా ఉండబోతుందో ఒక్కసారి చూద్దాం. ముందుగా అసలు ఈ సిద్ధాంతం ఎందుకింత ముఖ్యం అది తెలుసుకుందాం. ఆ తర్వాత మన పునాది ఏంటో నిర్వచించుకుందాం. వాక్యాన్ని ఎలా సరిగ్గా అర్థం చేసుకోవాలో కొన్ని సూత్రాలు చూస్తాం. అప్పుడు చాలా ముఖ్యమైనది ఒక 5 దశల టెస్ట్. ఏ బోధనైనా సరే దాన్ని ఎలా పరీక్షించాలో చూస్తాం. చివరగా బెరయ వాసుల నుండి మనం ఏం నేర్చుకోవచ్చో కూడా చర్చిద్దాం.
ఓకే, మొదటి భాగం, సరైన సిద్ధాంతం ఎందుకంత ముఖ్యం? చాలామంది అనుకుంటారు ఇదంతా పండితులకు సంబంధించిన విషయమని. కానీ అస్సలు కాదు. ఇది మన విశ్వాసానికి వెన్నెముకలాంటిది. మన ఆత్మీయ మనుగడకు ఇది చాలా చాలా కీలకం.
అసలు వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం ఎందుకంత ప్రాణం? చూడండి, మొదటిగా సిద్ధాంతమే మనం ఏం నమ్ముతున్నామో నిర్వచిస్తుంది. తప్పుడు సిద్ధాంతమేమో మలాకీ గ్రంథంలో చెప్పినట్లు చాలామందిని పడేస్తుంది. అదే సరైన సిద్ధాంతం పౌలు ఎఫెసీలకు చెప్పినట్టు ఒక కవచంలా మనల్ని కాపాడుతుంది, మోసపూరితమైన తంత్రాల నుండి రక్షిస్తుంది. అంతేకాదు, తిమోతికి రాసిన లేఖలో ఉన్నట్టు దేవుని వాక్యం మనల్ని ప్రతి మంచి పనికి సిద్ధపరుస్తుంది. అంటే మనం కేవలం వినేవాళ్లంగా కాకుండా క్రియాశీలమైన సేవకులుగా మారతాం.
ఓకే, ఇప్పుడు రెండవ భాగానికొచ్చాం. మన పునాదిని నిర్వచించుకోవడం. అసలు మనం దేనిమీద మన విశ్వాసాన్ని కడుతున్నాం? దీన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా డాక్ట్రిన్ అంటే సిద్ధాంతమంటే ఏంటో మనకు స్పష్టంగా తెలియాలి.
సరే, డాక్ట్రిన్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే ఇది క్రైస్తవ విశ్వాసం యొక్క సారాంశం. దేవుడు, యేసుప్రభు, రక్షణ, సంఘం వీటన్నిటిని గురించి మనం బైబిల్ ఆధారంగా ఏం నమ్ముతున్నామో ఆ బోధనలన్నిటినీ కలిపితే అదే సిద్ధాంతం. ఇది మన విశ్వాసమనే భవనానికి పునాది రాయిలాంటిది.
డాక్ట్రిన్కి దగ్గరగా ఉండే మరో పదం థియాలజీ. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. తేడా ఏంటంటే, డాక్ట్రిన్ అనేది మనం ఏం నమ్ముతున్నాం అని చెప్తుంది. అదే థియాలజీ ఏమో ఆ నమ్మకాలను ఒక క్రమ పద్ధతిలో అధ్యయనం చేయడమనమాట. అంటే దేవుని గురించి, ఆయనతో మన సంబంధం గురించి లోతుగా స్టడీ చేయడమే థియాలజీ. మంచిది. మరి ఈ సిద్ధాంతానికి ఆధారమేది? మనుషుల అభిప్రాయాలా, లేక మన సంప్రదాయాలా? అస్సలు కాదు. 2వ తిమోతి 3:16 మనకు చాలా స్పష్టంగా చెప్తోంది, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమే మనకు ఆధారం. అంటే ప్రతి నిజమైన క్రైస్తవ సిద్ధాంతానికి మూలం, ప్రమాణం, అధికారం ఒక్క పరిశుద్ధ గ్రంథమే. ఈ ఆలోచనే మనల్ని సోలా స్క్రిప్చురా అనే ఒక ప్రాముఖ్యమైన సూత్రం దగ్గరికి తీసుకెళ్తుంది. దీని అర్థం లేఖనం మాత్రమే. అంటే మన విశ్వాసానికి, మన ఆత్మీయ జీవితానికి సంబంధించిన ప్రతి విషయంలో బైబిలే మన ఫైనల్ అథారిటీ. మనం గొప్ప గొప్ప బోధకుల్ని, పుస్తకాల్ని గౌరవించొచ్చు, తప్పులేదు. కాని ఏదైనా ఒక బోధనను పరీక్షించాలంటే మన దగ్గరున్న అంతిమ కొలబద్ద మాత్రం దేవుని వాక్యమే. సరే, ఇప్పుడుదాకా ఏమిటి అనేది చూశాం. ఇప్పుడు ఎలా అనేదానికొద్దాం. అంటే దేవుని వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోవడానికి కొన్ని సూత్రాలున్నాయి. వాటిని చూస్తే మనకొక స్పష్టతొస్తుంది.
వాక్యాన్ని చదివేటప్పుడు మనం నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన నైపుణ్యముంది. అదేంటంటే శాశ్వతమైన సూత్రానికి, కేవలం ఆ కాలానికి, ఆ సంస్కృతికి సంబంధించిన నియమానికి మధ్య తేడాను గుర్తించడం. ఉదాహరణకి, నీ పొరుగువాణ్ణి ప్రేమించు అనేది ఎప్పుడైనా ఎవరికైనా వర్తించే శాశ్వతమైన సూత్రం. కాని లేవియకాండంలో ఉన్న ఆహార నియమాలను చూస్తే అవి ఆనాటి ఇశ్రాయేలీయుల కోసం ఇవ్వబడినవి. ఈ రెండిటినీ ఒకేలా చూడకూడదు. ఈ తేడాను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
ఈ ఆహార నియమాల ఉదాహరణ తీసుకుంటే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. పాత నిబంధనలో కొన్ని ఆహారాలు అపవిత్రమైనవిగా ఉన్నాయి. కాని కొత్త నిబంధనలో యేసుప్రభువు అన్ని ఆహారాలు పవిత్రమైనవే అని ప్రకటించారు. అంటే ఆయన నియమాన్ని రద్దు చేశారా? కాదు, దాన్ని నెరవేర్చారు. ఆ నియమం వెనుక ఉన్న అసలు ఉద్దేశాన్ని బయటపెట్టారు. ఆ ఉద్దేశం కేవలం ఆహారం గురించి కాదు, యూదులు, అన్యజనులు అనే అడ్డుగోడను తీసేసి అందరినీ దేవుడు అంగీకరిస్తున్నారని చూపించడం. చూశారా, నియమం వెనుక ఉన్న శాశ్వతమైన సూత్రం ఎలా బయటపడిందో?
సరే, ఇప్పటిదాకా థియరీ చూసాం. ఇప్పుడు అస్సలైన ప్రాక్టికల్ పార్ట్కి వచ్చాం. మనం వినే ఏ బోధనైనా సరే అది సరైనదో కాదో తెలుసుకోవడానికి ఒక సింపుల్ 5 స్టెప్ టెస్ట్. ఇది ఒక ఆచరణాత్మక కొలబద్దలాంటిది.
ఈ 5 ప్రశ్నలు మనం వేసుకోవాలి. 1. మనం వింటున్న బోధన సరైన సందర్భంలో వాక్యానికి అనుగుణంగా ఉందా? 2. అది యేసుక్రీస్తును, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన కార్యాన్ని ఘనపరుస్తోందా? 3. అది ఏ కల్తీ లేకుండా నిజమైన సువార్తను ప్రకటిస్తోందా? 4. ఒకటో రెండో వచనాలు కాదు, మొత్తం బైబిల్ కథనంలో ఆ బోధన ఇముడుతుందా? ఇక ఐదవది చాలా ముఖ్యమైనది, ఆ బోధనను పాటించేవారిలో దైవిక ఫలాలు కనిపిస్తున్నాయా? ఈ 5 ఫిల్టర్లు చాలా ముఖ్యం.
మనం ఇందాక మాట్లాడుకున్న ఐదో పాయింటుంది కదా, ఫలాల గురించి. దానికి యేసుప్రభువే ఇక్కడ గట్టి ఆధారమిస్తున్నారు. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుంటారు అని ఆయనే చెప్పారు. అంతేకదా, సిద్ధాంతమనేది కేవలం మెదడుకు సంబంధించిన విషయం కాదు, అది మన జీవితాన్ని మార్చాలి. సరైన సిద్ధాంతం ప్రేమ, ఆనందం, సమాధానం లాంటి ఫలాల్ని ఇవ్వాలి. మాటలు కాదు, మార్పు చెందిన జీవితాలే అసలైన సాక్ష్యం.
సరే, మనం చివరి భాగానికి వచ్చేసాం. ఈ భాగంలో మనం ఒక అద్భుతమైన మాదిరిని చూడబోతున్నాం. విశ్వాసులందరికీ ఆదర్శంగా నిలిచిన బెరయవాసుల గురించి తెలుసుకుందాం.
బెరయవాసుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటో చూడండి. వాళ్ళు రెండు అద్భుతమైన పనులు చేశారు. ఒకటి, వాక్యాన్ని సంపూర్ణమైన ఆసక్తితో స్వీకరించారు. వాళ్ల మనస్సులు తెరిచి ఉన్నాయి. కాని రెండోది, వాళ్లు గుడ్డిగా నమ్మేయలేదు. సాక్షాత్తు అపోస్తలుడైన పౌలు చెప్పినా సరే, ఆయన చెప్పినవి నిజమా కాదా అని ప్రతిరోజూ లేఖనాలని పరిశోధించారు. చూసారా, ఈ బ్యాలెన్స్ మనకు కావాలి. తెరిచిన హృదయం, పరిశీలించే మనసు.
అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తప్పుడు బోధనలు చాలా రకాలుగా వస్తాయి. కొందరు తమ కోరికలకు నచ్చినట్టుగా వాక్యాన్ని వంచేస్తారు. ఇంకొందరు తమకంటూ శిష్యులను సంపాదించుకోవడానికి సత్యాన్ని మార్చేస్తారు. పౌలు గలతీయులను హెచ్చరించినట్టు కొందరైతే ఏకంగా వేరే సువార్తనే ప్రకటిస్తారు. ఇలాంటి వాటన్నిటికీ టార్గెట్ ఎవరు? వాక్యాన్ని సరిగ్గా అధ్యయనం చేయకుండా అజాగ్రత్తగా ఉన్నవాళ్లే. అందుకే మన రక్షణ శ్రద్ధగల వాక్య అధ్యయనంలోనే ఉంది.
ఈ మాటల్లో పౌలు యొక్క తీవ్రతను ఒక్కసారి గమనించండి. ఎంత గట్టిగా చెప్తున్నారు. సువార్త విషయంలో రాజీ పడటానికి అస్సలు ఆస్కారమే లేదు. ఇదేదో చిన్న అభిప్రాయభేదం కాదు. ఇది మన రక్షణకు సంబంధించిన విషయం, నిత్యత్వానికి సంబంధించిన విషయం. క్రీస్తు సువార్త ఒక్కటే. దానికేదైనా కలిపినా, దాని నుండి ఏదైనా తీసేసినా అది అసలు సువార్తే కాదు.
కాబట్టి ఈ విశ్లేషణను ముగించే ముందు మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. మనం వింటున్న బోధనలు, మనం నమ్ముతున్న విషయాలు అవి నిజంగా సత్యమైనవో కావో అని తెలుసుకోవడానికి బెరయవాసుల వలె మనం ప్రతిరోజూ లేఖనాలను పరిశోధిస్తున్నామా? ఇది మనందరికీ ఒక వ్యక్తిగత పిలుపు.